టీ Congress సీనియర్ నేత జగ్గారెడ్డి మరోసారి తన సహృదయం చాటుకున్నారు. అనారోగ్యంతో బాధపడుతున్న చిన్నారికి 3 లక్షల ఆర్థిక సాయం చేశారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం పెనుగొండకు చెందిన సుష్మా 9 ఏళ్ల క్రితం అనారోగ్యానికి గురైంది. దసరా పండుగ సందర్భంగా అమ్మమ్మ ఇంటికి వెళ్లిన సుష్మా చపాతీ పిండితో చీమల మందు కలపడంతో తిని అనారోగ్యానికి గురైంది. దీంతో ఆ రోజు నుంచి 9 ఏళ్లుగా మంచానికి పరిమితమైంది. ఆర్థిక స్తోమత లేకపోవడంతో సుష్మకు మెరుగైన చికిత్స అందించలేకపోయారు తల్లిదండ్రులు. విషయం తెలుసుకున్న జగ్గారెడ్డి తండ్రి మహేష్ను పిలిపించి నేనున్నా అంటూ భరోసా ఇచ్చారు. డాక్టర్ చంద్రశేఖర్తో మాట్లాడిన జగ్గారెడ్డి ఎలాంటి వైద్యం చేస్తే పాప మళ్లీ లేచి నడవగలదో చెప్పాలని సూచించారు. సర్జరీ అవసరమైతే మరికొంత సాయం చేస్తానని వెల్లడించారు. సీఎం రేవంత్తో మాట్లాడి పూర్తి వైద్య ఖర్చులు భరించేలా చూస్తానని హామీ ఇచ్చారు.
కూడా దైవమే పంపించింది ఈడ దాకా. ఓకే, ఎంతున్నాయి అంత? 3 బాబు. 3. 200 ఒకటి రెండు గాడు బాబు తీసుకో, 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 రిలాక్స్ తీసుకో. ఈ 10,000 కార్ వేసుకొచ్చినావా? ఇక కార్ 10,000 కూడా పెట్టుకో. చలో రైట్. నువ్వు సోమవారం రోజు సురేష్ని కమ్ చేపించేసి పంపించేసి. నీకేమంటున్నా, నీ కూతురు ఎట్లా వాడుకుంటావో వాడుకో. ఈ టెస్టింగ్లు గిస్టింగ్లు ఏమేమి కావాలో వాడుకో, కొంత నీ బిజినెస్ కూడా వాడుకో. ఓకే, వాడుకొని రేపు డాక్టర్ సాబ్ చెప్పిన తర్వాత నేను.